ఓకే, మీరు ఈ యాత్ర ఎన్నాళ్ళ నుంచి మొదలుపెట్టారు?
పన్నెండేళ్ళు.
రెండు వేల పదిహేనులో రథం తీసుకున్నాం.
పదిహేనులో రథం తీసుకున్నాం.
రెండు వేల తొమ్మిది నుంచి ధర్మ ప్రచారం స్టార్ట్ చేసాం.
రథం పదిహేడు నుంచి,
పదిహేను నుంచి
పదిహేడు నుంచి పదిహేడు తీసుకున్న వెంటనే ఆచార్యం
ఫిఫ్టీనా సెవెంటీన్?
సెవెంటీన్ అండి, సెవెంటీన్ వన్ సెవెన్.
కృపతో తిరుమల పాదయాత్ర చేసాం. ఇరవై మూడు రోజుల్లో నలభై ఆరు కళ్యాణాలు చేసుకుంటూ తిరుమల నడిచి వెళ్ళాం.
పాద ఇక్కడ నుంచి రాజమండ్రి నుంచి తిరుమల వరకు ప్రతి గ్రామంలో
తిరుమలకు నడిచి వెళ్తూ ప్రతి
విన్నారా? వీళ్ళు మీరు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎలక్ట్రానిక్స్, వీరు తెలుగు ఆర్ట్స్ కాలేజీ లెక్చరర్.
ఎలక్ట్రానిక్స్ ఆర్ట్స్ కాలేజ్.
వీళ్ళ ఉద్యోగ ధర్మాన్ని నిర్వ నిర్వర్తిస్తూ సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ఉన్నారు. చూసారా, భగవంతుడు మళ్ళీ వెలుగులో మనకి దర్శనం ఇస్తూ ఉన్నారు. గోవిందా! శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌలభ్య శ్రీనివాస భగవానికి.
జై.
అయితే ఇస్కాను దాదాపు ఎనభై రెండు నుంచి వరల్డ్ వైడ్ పాదయాత్ర అని పెట్టి గౌరనేత కృష్ణ బలరాములతో ప్రచారం చేస్తూ చాలా కార్యక్రమాలు హరినామ సంకీర్తన చేస్తూ ఉంది, పుస్తక వితరణ చేస్తుంది. మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ మీరు వెళ్ళిన చోటల్లా ఏదైనా పుస్తక ప్రసాదం, జ్ఞాన ప్రసాదం ఏమి ఇస్తున్నారు?
తప్పకుండా టీటీడీ వారు ధర్మ హిందూ ధర్మ ప్రచారం పూర్తి ముద్రించినటువంటి పుస్తకాలు మనం తీసుకుని ప్రతి మనం వెళ్ళిన ప్రతి కళ్యాణ సత్సంగంలో ఆ పుస్తకాలు పంచుతాం.
అయితే లెక్చర్ కూడా ఇస్తారు,
తప్పకుండా
మన
పిక్చరు లెక్చరు.
లెక్చర్
కళ్యాణం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ కళ్యాణం యొక్క విధానంతో ఒక వంద మంది రెండు వందల మంది ఉంటారు. వారందరికీ నాలుగు గంటల కళ్యాణం చేస్తాం. ఈ కళ్యాణంలో పసుపు నుంచి పరమాన్నం దాకా మంగళసూత్రం అన్ని వైభవాలు చెప్తూ, వైజ్ఞానిక అంశాలు, నైతిక అంశాలు చెప్తూ,
ప్రతిదీ వివరిస్తారు.
పెళ్ళికి నీ పెళ్ళికి అంత ఎంత బాగా ఇచ్చావు నీ పెళ్ళికి, అది ఎంత బాగుందో పెళ్లి కార్డు ఇంది చూడాలి అసలు, చాలా వాల్యుబుల్, పాడేయకూడదు దాన్ని.
మత మార్పిడి విషయాలు.
నేను దాచుకున్నా ఈయన పెళ్లి కార్డు న్యూస్ పేపర్ లాగా ప్రతి పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెనేషన్ అన్నమాట.
న్యూస్ పేపర్లో ఉంది.
అసలు ఏంటి తాళి ఏమిటి, మెట్టెలు ఏమిటి, చాలా అద్భుతమైనది.
ఈయన అవతరించిందే మత మార్పిడి అనే రక్కసని చేల్చడానికి.
గోవిందా!
గోవిందా.
ఇలా వీరు ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూ, గృహస్థ ధర్మాన్ని నిర్వర్తిస్తూ, వీరు ధర్మం కోసం ఇలా కష్టపడుతూ వీరు చేసేటువంటి ఈ ధర్మ ప్రచార ప్రయాణంలో చిన్నజీయర్ స్వామి వారు దీనికి ఏం పేరు పెట్టారు?
శ్రీహరి సంచార మందిరం,
శ్రీహరి సంచార మందిరం. అద్భుతం కదా. అయితే ఈ ఆనందకరమైన విషయం ఏంటంటే వీరి ప్రయాణంలో యాభై కుటుంబాలు గొర్రెలుగా మారిన వాళ్ళు వెనక్కి వచ్చారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అలాగే ఇందాక ఒక పెద్ద ఆయన వచ్చారు, పాపం ఆయన అనపర్తి నుంచి వచ్చారు. నేను ఆయన్ని పిలిచి స్టేజ్ మీద చెప్పిద్దాం అనుకున్నా, పెద్ద ఆయన పాపం వయసులో సత్సంగం చెప్పి నా వీడియోలు మైకుల్లో పెట్టి వినిపించేస్తూ అనపర్తి దగ్గర ఏదో పల్లెటూరు, అలా ఓ పదిహేను ఇరవై కుటుంబాలు వెనక్కి తెచ్చారు. ఆయన పాప పిలుద్దాం అనుకున్నాను, ఆయన వెళ్ళిపోయారు. ఎర్రా ప్రడవాన్ని కూడా పిలుద్దాం అనుకున్నాను. Whatever it may be, మనం ఇలా కలుస్తూ ఉండడం ముఖ్యంగా చేయాల్సిన పని ఏమిటంటే, మనం చేయాల్సిన పని పదే పదే కలవడం.
సత్సంగత్వం, నిస్సంగత్వం.
కనీసం వారానికి ఒక గంట, వారానికి ఒక గంట. బయట వాళ్ళతో కుదరలే, గుళ్ళో కుదరలేదు, మీ ఇంట్లో కూర్చోండి, మీ ఇంట్లో కూర్చోండి వన్ అవర్. ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు ఉన్నారండి, ఇగో ఇతనో శ్లోకం భగవద్గీత దాని అర్ధ తాత్పర్యాలు, మీరో శ్లోకం అర్ధ తాత్పర్యాలు, ఈయనో శ్లోకం ఆవిడో శ్లోకం, నలుగురు అర్ధ తాత్పర్యాలతో చదివేశారు. అయిపోయిందా? పది నిమిషాలు భజన చేయండి, హారతి చేయండి, సత్సంగం. అలా ప్రతి ఇంట్లో గంట చేస్తే ఈ ప్రపంచంలో పెంటంతా పోతుంది, మంటంతా ఆరిపోతుంది.
జై శ్రీరామ్.
నేనా? అందుకని సత్సంగం కానీ చేయకపోతే మనకి ఇక రణరంగమే ఉంది.
ఓ.
వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, ఊచకోత కోస్తున్నారు. ఆ బంగ్లాదేశ్లో జరిగే ఘోరాలు భూమి మీద ఎక్కడా జరగవు. ఆ రాక్షస జాతి పాపం ఎంత బాధగా ఉందంటే చూడలేకపోతున్నాం. పాపం ఆవిడ ఆ దరిద్రుల కోసమని అందరి దగ్గర కలెక్ట్ చేసి, వాళ్ళు తన మతం కాకపోయినా వాళ్ళ కోసమని ఆవిడ ఎంతో వెల్ఫేర్ కార్యక్రమాలు చేసిందంట. అయినా సరే నువ్వు హిందువు కాబట్టి అని ఈ వాళ్ళ ఆడపిశాచాలు, వాళ్ళ మతంలో ఆడపిశాచాలు ఆవిడని గుంజీలు తీయించి తీయించి ఆవిడ ఏడుస్తున్నా సరే మళ్ళీ లే అని తీయించి, ఆవిడ కూలబడిపోతే మళ్ళీ లేపి, పాపం ఒక ఆవిడకి ముప్పై ఐదు ఏళ్ళు ఉండొచ్చు, అలా అలా గుంజీలు తీయించి నాలుగు వేల గుంజీలు ఏమో తీయించి ఆవిడ కూలబడిపోతే ఆవిడ మీద ఒక ముప్పై నలభై మంది మానభంగం చేసి ఆవిడ మీద మూత్రం పోసి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. అంత పనికి మాలిన మతం అది. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరన్నా ఉంటే నాలుగు అడుగుల్లో గోదావరి ఉంది, దూకి చచ్చిపోండి నాన్న. అందుకని మన సనాతన ధర్మం మాత్రమే లోకాన్ని రక్షిస్తుంది. సర్వే జన భారత్ మాతాకి గోవిందా నాన్న.
సుఖినో భవంతు. జై గోవిందా.
గురువుగారు అమ్మ అమ్మ.
అమ్మ అమ్మ.